Hi viewers, welcome to Mega nine T V. నేను మానస. సంక్రాంతి సీజన్ అయిపోయింది. వెంకీ సంక్రాంతికి వస్తున్న బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయింది. ఇక సమ్మర్ సీజన్లో భారీ క్రేజీ చిత్రాలు వస్తాయి అనుకుంటే చాలా వరకు అవి వాయిదా పడ్డాయి. అందుచేత ఈ సమ్మర్కు చెప్పుకోదగ్గ సినిమాలు రావటం లేదు. అందుకే దసరా సీజన్ను టార్గెట్ చేస్తున్నారు మేకర్స్. దసరాకి ఊహించని విధంగా భారీ క్రేజీ సినిమాలు వచ్చేందుకు రెడీ అవుతున్నాయి. ఈసారి దసరాకి పోటీ రసవత్తరంగా మారబోతోంది. ఇంతకీ దసరాకి బాక్సాఫీస్ బరిలో దిగేందుకు రెడీ అవుతోంది ఎవరెవరు? నటసింహ బాలకృష్ణ నటిస్తోన్న భారీ చిత్రం akhanda2 ఊర మాస్ డైరెక్టర్ బోయపాటి తెరకెక్కిస్తున్న ఈ మూవీపై కీలక సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు. సింహ, లెజెండ్, అఖండ ఇలా బాలయ్య బోయపాటి కాంబోలో రూపొందిన ప్రతి సినిమా ఒకదానికి మించి మరోటి సక్సెస్ సాధించడంతో ఇప్పుడు akhanda2 పై అంచనాలు భారీగా ఉన్నాయి. ఈ సినిమాను దసరా కానుకగా సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ చేయనున్నారు. ఇక దసరాకి వచ్చేందుకు డేట్ లాక్ చేసిన మరో సినిమా సంబరాల ఏటిగట్టు. మెగాస్టార్ మేనల్లుడు సాయి దుర్గా తేజ్ నటిస్తోన్న ఈ సినిమాని వంద కోట్ల భారీ బడ్జెట్ తో నిర్మిస్తూ ఉండటం విశేషం. ఇటీవల ఈ మూవీ గ్లిమ్స్ ను రామ్ చరణ్ రిలీజ్ చేశారు. ఈ మూవీ కోసం సెప్టెంబర్ ఇరవై ఐదున వచ్చేందుకు రెడీ అవుతోంది. రిషబ్ శెట్టి నటించిన కాంతారా ఎంతటి సంచలన విజయం సాధించిందో తెలిసిందే. ఈ మూవీకి ప్రీక్వెల్ గా కాంతారా వన్ రూపొందుతోంది. మరి ఈ చిత్రాన్ని అక్టోబర్ రెండున రిలీజ్ చేయనున్నట్టు టాక్. ఇక పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటిస్తోన్న మూవీ the Rajasaab. Maruti తెరకెక్కిస్తున్న ఈ సినిమాను ఏప్రిల్ పదిన రిలీజ్ చేయాలి అనుకున్నారు. కానీ అది పోస్ట్ పోన్ అయింది. ఇక ఇప్పుడు ఈ సినిమాను సెప్టెంబర్ నెలాఖరున రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారట. ఈ చిత్ర నిర్మాణ సంస్థ పీపుల్ మీడియా ఫ్యాక్టరీ త్వరలోనే Rajasaab రిలీజ్ డేట్ అనౌన్స్ చేస్తారని సమాచారం. ఇక చరణ్ బుచ్చిబాబు కాంబోలో రూపొందుతున్న మూవీ ఫాస్ట్ గా వర్క్ జరుగుతోంది. ఈ సినిమాని కూడా దసరా బరిలో దింపాలి అనేది మేకర్స్ ప్లాన్. అక్టోబర్ పదహారున ఈ సినిమా విడుదల చేయాలి అనుకుంటున్నారట. మొత్తానికి దసరా టైంలో బాలయ్య, ప్రభాస్, చరణ్, తేజ్ ఇంకా రిషబ్ శెట్టి బాక్సాఫీస్ బరిలో దిగేందుకు రెడీ అవుతూ ఉండటం ఆసక్తికరంగా మారింది. ఫైనల్ గా ఎవరెవరు పోటీ పడతారో క్లారిటీ రావాలి అంటే ఇంకొన్ని రోజులు ఆగాల్సిందే.